శ్రీ చైతన్య మహాప్రభువు ఆవిర్భావము. ఈ విధంగా శ్రీ చైతన్య మహాప్రభువు 1407 శతాబ్దంలో పాల్గొన పౌర్ణమి సంధ్యా సమయంలో ఆవిర్భవించారు. మహాప్రభువు ఆవిర్భవించిన సమయంలో భగవత్ సంకల్పం వల్ల చంద్రగ్రహణం ఏర్పడింది. గ్రహణ సమయంలో పవిత్రీకరణకు గంగా నదిలో లేదా ఇతర పుణ్యనదుల్లో స్నానం చేయడం, వేదమంత్రోచ్చారణ చేయడం హైందవ సంప్రదాయము. ఈ కారణంగానే శ్రీ చైతన్య మహాప్రభువు ఆవిర్భవించిన సమయంలో భారతదేశమంతటా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్ర జపకీర్తనలు మారుమోగుతున్నాయి. శ్రీకృష్ణ భగవానుని ఈ 16 నామాల మంత్రము పురాణాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ కలియుగానికి తారక బ్రహ్మ నామముగా వర్ణించబడింది. అపరాధరహితంగా ఈ నామాలను భక్తితో ఉచ్చరిస్తే పతితాత్ముడైన భౌతిక బంధము నుండి పూర్తిగా ముక్తుడవుతాడని శాస్త్రాలు చెబుతున్నాయి. భగవంతునికి భారతదేశంలోనూ ఇతర దేశాల్లోనూ అనేక నామాలు ఉన్నప్పటికీ అవన్నీ దేవదేవుణ్ణి సూచించే కారణంగా అన్నీ ఉన్నతమైనవే. కానీ ఈ 16 నామాలు కలియుగానికి ప్రత్యేకంగా ఉద్దేశించబడిన కానీ ఈ 16 నామాలు కలియుగానికి ప్రత్యేకంగా ఉద్దేశించబడిన కారణంగా జనులు వాటిని స్వీకరించి దివ్యలాభాన్ని పొంది ఆచార్యుల మార్గాన్ని అనుసరించాలి. శాస్త్ర నియమాలను పాటించడం ద్వారానే ఆచార్యులు విజయాన్ని సాధించారు. మహాప్రభువు కార్యము. శ్రీ చైతన్య మహాప్రభుల వారి ఆవిర్భావము, చంద్రగ్రహణము ఏకకాలంలో సంభవించడం ఆయన ప్రత్యేకమైన కార్యాన్ని సూచిస్తుంది. కలహయుగమైన ఈ కలియుగంలో హరినామ సంకీర్తన ప్రాధాన్యాన్ని ప్రచారం చేయడమే ఆయన కార్యము. అతి చిన్న విషయానికైనా కలహము సంభవించే యుగము కనుకనే శాస్త్రాలు ఈ యుగజనులందరికీ హరినామ సంకీర్తన ద్వారా ఆత్మానుభవాన్ని పొందే విధానాన్ని ఉపదేశించాయి. కనుక జనులు సత్సంగాలు ఏర్పాటు చేసి తమ తమ భాషలలో మధురమైన కీర్తనలతో శ్రీకృష్ణుని కీర్తించాలి. అటువంటి సత్సంగాలు అపరాధరహితంగా చేస్తే ఎటువంటి కఠినమైన పద్ధతులను, విధానాలు అనుసరించకుండానే ఆ సత్సంగాల్లో పాల్గొనేవారు క్రమక్రమంగా ఆధ్యాత్మిక పూర్ణత్వాన్ని పొందగలుగుతారు. అటువంటి సంకీర్తన సత్సంగంలో పండిత పామర, ధనిక, హిందూ మహమ్మదీయ, చండాల బ్రాహ్మణ, భారతీయ, ఆంగ్లేయ భేదభావాలు లేకుండా అందరూ దివ్య హరినామ శ్రవణము చేసి చిత్తదర్పణాన్ని ఆవరించినట్టి భౌతిక సంపర్కమనే ధూళిని తొలగించుకోగలుగుతారు. ఈ విధంగా శ్రీకృష్ణుని పవిత్ర నామమే జనులందరికీ ఏకైక ధర్మమని సమస్త ప్రపంచ జనులు అంగీకరించగలరు. ఇదే శ్రీ చైతన్య మహాప్రభువు యొక్క అవతార ప్రయోజనము. అంటే హరినామ ఆవిర్భావము శ్రీ చైతన్య మహాప్రభువు ఆవిర్భావముతోటే జరిగిపోయింది. శ్రీ మహాప్రభువు తల్లి ఒడిలో ఉన్నప్పుడు చుట్టూ ఉన్న స్త్రీలు చప్పట్లు కొడుతూ హరినామము కీర్తనము చేయగానే ఏడుపు మానేవాడు. ఈ విశేష సంఘటనకు అందరూ ఆశ్చర్యంతో తిలకించేవారు.
ఏదో ఒక రకంగా బాలుని ఏడిపించి ఆ తరువాత హరినామంతో శాంతింపజేయడంలో వారు ఆనందం పొందేవారు. ఈ విధంగా మహాప్రభువు బాల్యం నుండే హరినామ ప్రాముఖ్యాన్ని ఉపదేశించడం మొదలుపెట్టారు. బాల్యంలో శ్రీ చైతన్య మహాప్రభువు పేరు నిమాయి. తల్లిగారింటి వేప చెట్టు కింద జన్మించిన కారణంగా ఆయన తల్లి ఆయనకు ఆ పేరు పెట్టింది. అన్నప్రాసన ఉత్సవం. 6 నెలల వయస్సు రాగానే మహాప్రభువుకు అన్నప్రాసన ఉత్సవం జరిగింది. ఆ సమయంలో ఆయన తన భవిష్యత్. శ్రీ చైతన్యుల వారి బాల్యలీలలు. బాల్యంలో శ్రీ చైతన్య మహాప్రభువు ఒకసారి గృహ ప్రాంగణంలో పాకుతున్నప్పుడు ఒక పెద్ద పాము ఆయనను సమీపించింది. అప్పుడు ఆయన దానితో ఆడుకోవడం చూసి ఇంటిలో వారందరూ భయానికి విస్మయానికి గురయ్యారు. కొంతసేపటికి ఆ పాము వెళ్ళిపోగానే శచీమాత తన పుత్రుని చెంతకు తీసుకున్నది. ఇంకొకసారి ఇద్దరు చోరులు మహాప్రభువు యొక్క దేహంపై ఉన్నట్టి నగలను దోచుకోవడానికి ఆయనను ఎత్తుకొని పోయారు. అప్పుడు మహాప్రభువు విహారానికి వెళ్ళినట్లుగా ఆ చోరుల భుజాలపై కూర్చొని వాళ్ళతో పాటుగా వెళ్ళారు. నగలను దోచుకోవడానికి ఏకాంత స్థలానికి వెదుకుతూ వెదుకుతూ ఆ చోరులు చివరకు జగన్నాథ మిశ్రా ఇంటికే తిరిగి వచ్చారు. అప్పుడు దొంగలు పట్టుబడతామనే భయంతో మహాప్రభువును అక్కడే వదిలి పారిపోయారు. తప్పిపోయాడని కలవరపడుతున్న తల్లిదండ్రులకు, బంధువులకు ఆయనను చూడగా చాలా సంతోషం కలిగింది. ఒకసారి ఒక తీర్థయాత్రికుడైన బ్రాహ్మణుడు జగన్నాథ మిశ్రా ఇంటికి అతిథిగా వచ్చాడు. అతడు కృష్ణునికి నైవేద్యం పెట్టే సమయంలో బాలచైతన్యుడు వెళ్ళి ఆ నైవేద్యంలో కొంత భాగాన్ని తిన్నాడు. బాలుడు తిన్నట్టి ఆహార పదార్థాన్ని అప్పుడు బ్రాహ్మణుడు పారవేయవలసి వచ్చింది. తరువాత ఆ బ్రాహ్మణుడు తిరిగి ఆహారం వండాడు. ఆ సమయంలో కూడా పూర్వంలాగానే జరిగింది. అదేవిధంగా మూడవసారి కూడా జరగగానే తల్లిదండ్రులు తమ పిల్లవాడిని బలవంతంగా పడుకోబెట్టారు. తలుపులు బిగించుకొని అందరూ పడుకున్న తరువాత అర్ధరాత్రి 12 గంటలకు బ్రాహ్మణుడు ఇష్టదైవానికి తాను వండిన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టబోగా బాలచైతన్యుడు మళ్లీ ప్రత్యక్షమై నైవేద్యాన్ని ఎంగిలి చేశాడు. దానితో సహనం కోల్పోయిన బ్రాహ్మణుడు ఏడవడం మొదలుపెట్టాడు. నిద్రలో ఉన్న కారణంగా ఎవ్వరికీ ఆ ఏడుపు వినిపించలేదు. అప్పుడు శ్రీ చైతన్య మహాప్రభువు శ్రీకృష్ణుడిగా తన నిజరూపాన్ని ఆ భాగ్యశాలి బ్రాహ్మణునికి తెలియపరిచారు. కానీ ఆ విషయం ఎవ్వరికీ చెప్పవద్దని పలికి మహాప్రభువు తన తల్లి దగ్గరకు వెళ్ళి పడుకున్నారు. ఇటువంటి సంఘటనలు శ్రీ చైతన్య మహాప్రభువు బాల్యంలో చాలా ఉన్నాయి. ఒక్కొక్కప్పుడు ఆయన గంగా నదిలో స్నానం చేసే చాందన బ్రాహ్మణులను ఏడిపించేవారు. ఆ బ్రాహ్మణులందరూ ఈ విషయం మీద జగన్నాథ మిశ్రాకు ఫిర్యాదు చేశారు. నిమాయి పాఠశాలకు వెళ్లకుండా తమపై నీళ్లు చల్లి ఏడిపిస్తున్నాడని వారు చెబుతున్న సమయంలోనే మహాప్రభు అప్పుడే పాఠశాల నుండి వస్తున్నట్లు పుస్తకాలతో, పాఠశాల దుస్తులతో కనిపించేవారు. మంచి భర్త కావాలని కోరుతూ గంగా తీరంలో శివుని పూజించే పొరుగింటి బాలికలతో కూడా ఆయన పరిహాసాలు పలికేవారు. మంచి భర్త కావాలని కోరుతూ శివపూజ చేయటం హైందవ కన్యలకు సాంప్రదాయం. బాలికలు ఆ విధంగా శివపూజలో మునిగి ఉన్నప్పుడు మహాప్రభువు వారి దగ్గరకు వెళ్ళి, సోదరీమణులారా, శివుని కొరకు మీరు ఏర్పాటు చేసినవన్నీ నాకు ఇవ్వండి. శివుడు నా భక్తుడు, పార్వతీదేవి కూడా నా భక్తురాలు. మీరు నన్ను పూజిస్తే శివుడు, ఇతర దేవతలందరూ మరింత ఎక్కువగా సంతోషపడతారు అని చెప్పేవాడు. తన మాట వినకుండా అలక్ష్యం చేసేవారితో ఆయన పాత భార్యల ద్వారా ఏడుగురు పిల్లలున్న ముసలివాడు మీకో భర్త అగుగాక అని అనేవాడు. అది విని భయంతో, ప్రేమతో ఆ బాలికలు ఆయనకు అన్నీ సమర్పించేవారు. అప్పుడు ఆయన వారిని దీవిస్తూ చక్కని భర్తలు లభిస్తారని, వారికి గంపెడు సంతానాన్ని ప్రసాదిస్తారని పలికేవాడు. అటువంటి దీవెనలతో బాలికలు ఆనందించినప్పటికీ ఒక్కొక్కసారి ఆ సంఘటనలపై తమ తల్లులకు ఫిర్యాదు చేసేవారు.